తాడికొండకు సంబంధించి మనం చూస్తే మేకతోటి సుచరిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారు. మార్పులు చేర్పుల భాగంగా ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా నియమించింది. నేను ఇందాక చెప్పాను, తాడికొండ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం. ఇక్కడి నుంచి గెలిచిన ఉండవల్లి శ్రీదేవి క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారు ఎమ్మెల్సీ ఎన్నికలన్న ఆరోపణల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన పరిస్థితి. ఆమె టీడీపీ కూడా దగ్గరైపోయారు. ఆల్రెడీ టీడీపీ నుంచి బాపట్ల నుంచి పోటీ చేస్తారన్న పేరు కూడా పరిశీలనలో ఉన్న వాతావరణం. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సీట్ని ఎలా అయినా గెలుచుకోవాలి, ఇది మనం ఇజ్జత్ కా సవాలన్న తీరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేకతోటి సుచరితను రంగంలో దించింది. మేకతోటి సుచరిత ఆమె మాజీ హోంమంత్రి, ఆమె ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన సిట్టింగ్ శాసనసభ్యురాలు. అదే జిల్లాలో మరో నియోజకవర్గానికి స్థానచలనం కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రధానంగా అర్ధబలం అంగబలం ఉండడం, మేకతోటి సుచరితకు సంబంధించి బంధువర్గం కొంత తాడికొండ నియోజకవర్గంలో ఉండడం అనేది కలిసొచ్చే అంశాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్కలేస్తోంది. అలాగే తెనాలి శ్రవణ్ కుమార్ గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈయన కూడా మాజీ ఉన్నతాధికారే. ఈయన ప్రస్తుతం ఇక్కడ తాడికొండ నియోజకవర్గానికి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఈయన అభ్యర్థిగా రంగంలో దిగడం దాదాపు ఖాయం అయిపోయింది. ఈసారి మేకతోటి సుచరిత వర్సెస్ తెనాలి శ్రవణ్ కుమార్ మధ్య నువ్వా నేనా అన్న పోటీ తాడికొండ నియోజకవర్గంలో మనం చూడబోతున్నాం.